Hello hi friends, welcome to my channel. T twenty world cup రెండు వేల ఇరవై నాలుగు చరిత్ర సృష్టించిన రోహిత్ మ్యాన్ శర్మ రికార్డు బద్దలు కొట్టాడు. అయితే t twenty world cup రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఇంగ్లాండ్లో జూన్ ఇరవై ఏడున జరిగిన సెమీఫైనల్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మలో రికార్డులు బద్దలు కొట్టాడు. ఈ మ్యాచ్లో తాను చేసిన యాభై ఏడు పరుగుల్లో ఆరు ఫోర్లు బాదిన మ్యాన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ టోర్నీలో అత్యంత బౌండరీలు బాదిన నలభై మూడు మ్యాచ్ల్లో నూట పదమూడు ఆటగాడిగా శ్రీలంక మహేల జయవర్ధన్ నూట పదకొండు రికార్డులు బద్దలు కొట్టాడు. అదే మ్యాచ్లో రెండు స్పిన్నర్లు కూడా బాదిన రోహిత్ క్రిస్ గేల్ అరవై మూడు తర్వాత టీ ట్వంటీ ప్రపంచ కప్లో టోర్నీలో యాభై స్పిన్నర్ల మార్కు తాకిన ఆటగాడిగా రికార్డు నెలకొన్నాడు. ఈ మ్యాచ్లో రోహిత్ మరో రెండు రికార్డులు తన ఖాతాలో వేసుకున్నాడు. ఐసీసీ నాకౌట్ మ్యాచ్లో అత్యధిక స్పిన్నర్లు ఇరవై రెండు బాదిన ఆటగాడిగా ఐదు వేల పరుగుల మైలురాయిని దాటిన ఐదో ఆటగాడిగా రికార్డులోకి ఎక్కాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్లో జరిగిన సెమీఫైనల్లో టీమిండియా అరవై ఎనిమిది పరుగులు తేడాతో ఘన విజయం సాధించింది. మూడోసారి టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లోకి చేరింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత ఓవర్లో ఏడు వికెట్లు నష్టానికి నూట డెబ్బై ఒకటి పరుగులు ఛేదనతో చేతులెత్తేసి ఇంగ్లాండ్ పదహారు పాయింట్ నాలుగు ఓవర్లో నూట మూడు పరుగులకే ఆలౌట్ అయింది. రోహిత్ శర్మ యాభై ఏడు, సూర్యకుమార్ యాదవ్ ముప్పై ఆరు బంతుల్లో నలభై ఏడు డాష్ నాలుగు ఫోర్లు, రెండు స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్ నాలుగు సున్నా పంతొమ్మిది మూడు, అక్షయ్ పటేల్ నాలుగు సున్నా ఇరవై మూడు మూడు. భారత కాలమానం రేపు జూన్ ఇరవై తొమ్మిది రాత్రి ఎనిమిది గంటలకు ప్రారంభమయ్యే ఫైనల్లో టీమిండియా సౌత్ ఆఫ్రికాతో అమీతుమీ తేల్చుకుంటుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my friends, bye.